పండుగ పైసలు పల్లెకు ఇద్దాం పండుగ రోజు పుణ్యం చేద్దాం అనే నినాదంతో బాధ్యతా ఫౌండేషన్ వారు వంద శాతం పూర్తి సాంప్రదాయబద్ధముగా పర్యావరణ హితముగా వినాయక చవితి పూజ చేసుకుందామని కోరుకునే వారి కోసం ముప్పై మూడు రకాల వస్తువుల సాంప్రదాయ గంగా గణేష్ పూజా కిట్ను కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి అందిస్తున్నారు పల్లెలలోని ప్రకృతి వ్యవసాయ రైతులకు చేతి వృత్తుల వారికి కులవృత్తుల వారికి మరియు గోశాలలకు చేయూతనిచ్చే సంకల్పంతో బాధ్యత ఫౌండేషన్ సేవా సంస్థ ద్వారా ఈ గంగా నది నుంచి తెచ్చిన మట్టితో మట్టి విగ్రహం వస్త్రపు చేతి సంచి గ్రామాలలోని గోవు ఆధారిత రైతుల ద్వారా సేకరించిన ఆర్గానిక్ పసుపు సహజ కుంకుమ గోవు ఆధారితముగా పండించిన బియ్యముతో చేసిన అక్షతము గోవు ఆధారిత రైతులు పండించిన చెరుకును రసాయనాలు వేయకుండా వండి చేసిన బెల్లము మరియు వడపప్పు ప్రసాదం పద్మశాలి చేతివృత్తుల వారితో దారముతో వడికి చేయించిన జంధ్యము వినాయక చవితిలోని విశిష్టత తత్వము సైన్స్ ఇరవై పత్రాల ఔషధీ గుణాలు పండగ వంటకాల తయారీల గురించి మిల్లెట్ రాంబాబు గారి రచించబడిన సవివర పూజా విధాన పూజా పుస్తకం ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి గణేష్ పూజా కిట్ కు సంబంధించిన కొన్ని రకాల పత్రిక అందిస్తాము దీని నుండి వచ్చిన ఆదాయం మా కుటుంబ అవసరాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది గ్రామీణ దేశీ గోశాలల నుంచి సేకరించిన సేంద్రియ ఎరువును వినాయక నిమజ్జనంలో వాడే తొట్టెలో వేసేందుకు సేకరించాము ఘనజీవాం సబ్సిడీలో మన దేశీయ ఆవుల నుంచి మన కోశాల నుంచి సంజీవ్ గారు ఈ సంవత్సరం ఈ పొలంలో పండించినటువంటి మైసూర్ మల్లిగా బియ్యం ఏదైతే ఉన్నాయో దాంతో చేసినటువంటి బియ్యంతో అక్షతలు చేసేసేసి మీ అందరికీ అందిస్తున్నాము సార్ మాకు ఈ ప్రకృతి సాయంత్రం అందరికీ ప్రజలకు గణేషుని తలుపు రామని ఉంది సంతోషంగా ఉంది సార్ మాకు మరి ఎవరైనా డబ్బులు వస్తున్నాయా దేవి దేవాలు వస్తున్నాయి సార్ ఇలా అరుదుగా లభించే పూజా వస్తువులతో చేసిన కిట్ కొరకు కింద లింక్ని క్లిక్ చేయండి మీకు కావలసిన లొకేషన్ ఎంచుకొని ఫోన్ చేసి మీ కిట్ను ముందస్తు నమోదు చేసుకోగలరు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు